హాయ్ అండి. ఇక్కడ గేట్ లోపలికి వస్తున్న జనాభాను చూసారు కదా, వాళ్ళందరూ అయితే పేరెంట్స్ అండి. అంటే గురుకుల పిల్లల యొక్క పేరెంట్స్ అన్నట్టు. ఇక్కడ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ అందరూ వచ్చారు. ఇది ఎక్కడ అంటే హైదరాబాద్లోని మసబ్ ట్యాంక్ దగ్గర, అంటే తెలంగాణ సోషల్ వెల్ఫేర్ ఆఫీస్ దగ్గర అన్నట్టు. ఇక్కడ ధర్నా కోసం అయితే వచ్చారు. అయితే మహేంద్ర హిల్స్ అంటే East Marredpally Mahendra Hills girls hostel అన్నమాట. అక్కడ ఏమన్నారంటే లాస్ట్ ఇయర్ అంటే two thousand twenty three twenty four వాళ్ళు అన్నట్టు, వాళ్ళైతే లాస్ట్ ఇయర్ గురుకుల్లో ఎంట్రన్స్ రాసి మంచి సీట్ సంపాదించి గురుకుల్లోనైతే జాయిన్ అయ్యారండి. అది ఫిఫ్త్ క్లాస్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సిక్స్త్ సెవెంత్ ఎయిత్ క్లాస్ అయితే మేము తీసుకోము అని అన్నారు. అలాగే స్కూల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాట్లాడినా కూడా కనీసం గేటు కూడా తీయలేదు. ఎలాంటి రెస్పాండ్ కూడా అవ్వకపోయేసరికి ఇక్కడ పేరెంట్స్ వాళ్ళ పిల్లలను తీసుకొని అయితే మసబ్ ట్యాంక్ దగ్గర ఉన్న సోషల్ వెల్ఫేర్ ఆఫీస్కి అయితే ఇక్కడ ఈ భవనం దగ్గరికి రావడం జరిగింది. అయితే ఇక్కడనైనా న్యాయం జరుగుతుందని వచ్చారండి. ఇక్కడికి వచ్చేసరికి అయితే ఇంకా చాలా వందలాది మంది అయితే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏంటంటే ఈ ప్రాబ్లం అనేది, సమస్య అనేది ఈ ఒక్క స్కూలు కాలేజ్ హాస్టల్ మాత్రమే కాదు, ఇలాంటివి ఐదు హాస్టల్లో ఇలాగే జరిగిందన్నట్టు. అయితే పేరెంట్స్ ఎక్కువగా గొడవ చేయడం వల్ల అయితే సిక్స్త్ సెవెంత్కి పర్మిషన్ ఇస్తాం, ఎయిత్కి అయితే మేము పర్మిషన్ ఇవ్వము. అలాగే నైన్త్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు అయితే మేము స్టడీ కంటిన్యూ చేస్తాము అని యాజమాన్యం వాళ్ళు అంటే హాస్టల్ యొక్క ప్రిన్సిపాల్ అయితే చెప్పడం జరిగింది. సో ఇది ఇలా అయితే ఎయిత్ క్లాస్ పిల్లల భవిష్యత్ ఎట్లా అని అయితే వాళ్ళు అందరు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు సిక్స్త్ సెవెంత్ కూడా మేము తీసుకుంటాం అన్నారు, కానీ వాళ్ళు ఏది క్లారిటీగా చెప్పలేదు. మెసేజ్ చేసా కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. అందుకే అందరు ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఐదు హాస్టల్స్ నుంచి అయితే చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారండి. అది ఏంటంటే ముందస్తు ఇన్ఫర్మేషన్ సమ్మర్లో కానీ సమ్మర్కి ముందు కానీ ఏమి ఇవ్వలేదు. అయితే రేపటి నుంచి హాస్టల్స్ అంటే స్కూళ్ళు కాలేజెస్ స్టార్ట్ అవుతాయి అనంగా ఆ రోజు కూడా ఇవ్వలేదండి. కరెక్ట్ ట్వెల్త్ రోజు మీరు ఎక్కడికి ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలనుకుంటున్నారో పెట్టుకోండి, మేము ఒక లిస్టులో కొన్ని హాస్టల్స్ ఆ ప్లస్ ఆ ఏరియాస్ అయితే మేము చెప్తాము, అక్కడనే పెట్టుకోవాలి, మీకు నచ్చిన కాడికైతే ట్రాన్స్ఫర్ పెట్టుకోవద్దు అన్నారు. అదేంటి అంటే మాకు తెలియదు, కొత్త జీవో పాస్ అయింది, అలాగే హాస్టల్ నుంచి అందరినీ తీసేస్తున్నాం, ఐఐటి అయితే పెడతారట, ఇది ఇది అయితే ఓకే అయిపోయింది, మీ పిల్లల్ని తీసేయాలని అయితే చెప్పారు.
ఇటు సైడ్ అయితే సోషల్ వెల్ఫేర్ నుంచి కానీ, అటు ప్రిన్సిపాల్ నుంచి కానీ, వాళ్ళ క్లాస్ టీచర్స్ నుంచి కానీ ముందస్తు ఎలాంటి నోటిఫికేషన్, ఒక లెటర్ కూడా ఇవ్వలేదు. అట్లీస్ట్ మెసేజ్ కూడా చేయకుండా పిల్లల్ని అయితే తీసుకొని హాస్టల్స్లోకి రావద్దు అని చెప్పడం జరిగింది. వీళ్ళ భవిష్యత్ ఎట్లా అనేది అయితే ఆందోళనగా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ పాఠశాలలు స్టార్ట్ అయ్యాయి, కాలేజెస్ స్టార్ట్ అయ్యాయి. ఇంకా పిల్లలైతే ఎక్కడికి వెళ్ళాలో తెలియని స్థితిలోనైతే ఉండిపోయారు. పిల్లలతో పాటు వాళ్ళని ఎంతో బాగా చదివించి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి మంచి మార్క్స్తో వాటి వాళ్ళకు సీట్ వచ్చిందని, ఎంత దూరాన హాస్టల్లో సీట్ వచ్చినా కూడా అంత దూరమైనా పర్లేదు అంటే అక్కడ స్టడీ బాగుందని వేసిన తల్లిదండ్రుల ఆందోళన మరింతగా ఎక్కువగా బాధాకరంగా ఉంది. ఇక్కడికి వచ్చి పేరెంట్స్, పిల్లలు ఇక్కడ ఎంత ధర్నా చేసినా కూడా అక్కడ పైనుండి అయితే సెక్రటరీ వాళ్ళు చూస్తున్నారు తప్ప కిందికి అయితే రావడం లేదు. పోలీసులు కూడా వచ్చారు, సర్ది చెప్పడానికి చూస్తారు కానీ ఇక్కడనైతే సర్దుబాటు అయితే కాలేదు. ఎందుకంటే మే ఇక్కడ పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ కోరుకునేది ఏంటంటే వీళ్లకు న్యాయం జరగాలి. వాళ్ళు ఇన్ని రోజులు ఎక్కడనైతే స్టడీ కంటి కంటిన్యూ చేశారో అందులోనే మేము స్టడీ కంటిన్యూ చేస్తాం, మరి ఎక్కడికి వెళ్ళము అన్నారు. ఎందుకంటే మనము ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలంటే మనకు నచ్చిన హాస్టల్కి అయితే పెట్టుకోవడం కుదరది అని చెప్పారు. వాళ్ళే వాళ్ళే కొన్ని సంగారెడ్డి, హన్మకొండ, వరంగల్ అంటూ ఎక్కడెక్కడనో చాలా దూరం దూరం అన్నట్టు కొన్ని వందల కిలోమీటర్స్ ఉండే డిస్టిక్ల నేమ్స్ అయితే ఇచ్చారు, అక్కడికే పెట్టుకోవాలన్నారు. అలాంటి టైంలో పేరెంట్స్ అనేవాళ్ళు ఎక్కడికని వెళ్తారు, ఎక్కడికని వాళ్ళ పిల్లల్ని చూడ్డానికి వెళ్ళినా కూడా ఒక రోజు టైం పడుతుంది. సో మాకు ఇదంతా వద్దు, మాకు ఇన్ని రోజులు చెప్పిన టీచర్సే మాకు కావాలి, అదే స్కూల్లో అదే కాలేజీలో మేము కంటిన్యూ చేస్తామని అయితే ధర్నాకు తిరగ దిగడం అయితే జరిగింది. అది కాక ఇంకోటి గౌలుదొడ్డి అనే అన్నట్టు అది ఒక కాలేజు, అందులో మాత్రం స్టూడెంట్స్ అంటే స్కూల్ స్టూడెంట్స్తో పాటు ఇంటర్ కాలేజీలో బైపీసీ ఆ ఒక్క గ్రూపు మెంబర్స్ని మాత్రం అక్కడ నుంచి తీసేయడం జరిగింది. అంటే ఆ ఒక్క గ్రూప్ ఏం చేసింది, అంటే బైపీసీనే టోటల్గానే షిఫ్ట్ చేస్తున్నాం, ఎక్కడనో ముక్కు ముఖం తెలియని ఏదో లాంగ్లో ఉన్న హాస్టల్కి పంపిస్తాము, అక్కడనే బైపీసీ కంటిన్యూ అవుతుంది. ఎంపీసీ సిఈసి చేయాలంటే గౌలిదొడ్డిలో చేయాలి, బైపీసీ చేయాలంటే ఇంకొక చోట చేయాలి అన్నారు. ఇలా ఐదు కాలేజీల విద్యార్థులని తల్లిదండ్రులని ఆందోళన పరుస్తున్నారు. అయితే చెప్పారన్నట్టు పేరెంట్స్ అయితే అంటున్నారు, సెక్రటరీ వారు మీరు ఏసీ రూముల్లో ఉంటున్నారు, మేము రోడ్లపైన ఇక్కడ ధర్నా చేస్తుంటే పైనుంచి చూస్తున్నారు తప్ప రావ రావడం లేదు, ఇక్కడికి వచ్చి మాకు న్యాయం చేయండి, లేకుంటే నిరాహార దీక్ష చేస్తాం, ఆఖరికైతే ప్రాణాలైనా వదులుకుంటాం, మీరైతే ఖచ్చితంగా ఇక్కడికి రావాలి, ఎన్ని గంటలైనా మేము ఇక్కడ ఉంటామన్నా కూడా వాళ్ళెవరూ అయితే కిందికి రాలేదు. పోలీసులు కూడా చాలా నచ్చ చెప్పడానికైతే ట్రై చేశారండి, కానీ ఎవరైతే ఇక్కడ వినదలుచుకోలేదు.
నెలలు మూడు నెలలు ఇవ్వకోకుండా వాళ్ళు వాళ్ళందుకు వల్లే వెళ్ళిపోయేది. అట్లా పిల్లలకి సరైన నాణ్యతమైన విద్య.